మహేష్ బాబు గారి ఫ్యామిలీ జీన్స్ మేము ఎలాగ కన్సిడర్ చేస్తాం. వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు యంగ్ బ్లడ్, వాళ్ళకి ఎన్ని ఇయర్స్ వచ్చినా అదే బ్లడ్ అలాగే ఉంటది, అదే అలాగే ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు 20s లోనే ఉండిపోతారు. సో మీరు జాయిన్ అవ్వకముందు మీ జీన్స్ కూడా అలాంటిది ఆల్మోస్ట్. యాక్చువల్ మీరు ఇప్పుడు అంటే మీరు బ్లడ్ మీరు వాళ్ళ బ్లడ్ రిలేషన్ కాదు, యాక్చువల్లీ బై లీగల్ రిలేషన్ అయ్యారు. ఇప్పుడు మీ జీన్స్ కూడా అలాంటిది ఏంటో కనెక్ట్ అంటే సరైన వాళ్ళు ఒకచోటే కనెక్ట్ అవుతారు అంటారు చూడండి, అలాగా
యా, అంటే ఏదో లక్కీ అండి, ఎక్కడో చిన్న జీన్స్ అయితే గెలిచింది.
20s లోనే ఉంటారు.
అంటే ఇప్పుడు చాలా మంది చరిత్ర మా పెద్ద అబ్బాయిది చాలా మంది ఇలా కంపేర్ చేసి వేస్తున్నారు. ఒక ఫంక్షన్కి వస్తే ఆ ఫంక్షన్ లో తను వాకింగ్ చేసిన దాన్ని మహేష్ వాకింగ్ చేసిన దాన్ని చేసి పక్క పక్కన వేసి చేస్తున్నారు. ఫ్రాంక్ గా చెప్తున్నాను, ఇప్పుడు వరకు ఫ్యామిలీలో ఎవరికి కూడా we never got this feel ఒక మహేష్ కైండ్ ఆఫ్ జీన్స్ ఉన్నాయి ఈ అబ్బాయిలో అని చెప్పి మాకు ఎప్పుడు డిస్కషన్ రాలేదు అసలు. ఎవ్రీబడి will say నాలాగా ఉన్నాడు, నాలాగే ఉన్నాడు, నాలాగే నవ్వుతున్నాడు, నాలాగే నడుస్తున్నాడు అని చెప్పి అనేవాళ్ళు. అంటే మీరు చెప్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది ఎక్కడో మనకి కూడా కొద్దిగా లక్కీగా తెలుసో తెలియకో ఒక చిన్నది ఆ జీన్స్ వచ్చింది. అసిస్టెంట్ మా ప్రేమ కథ చిత్రం అప్పుడు నేను నార్మల్ గా ఒక మాంటేజ్ సాంగ్ లో నేను నడుస్తూ వస్తాను, అటు పక్క ఎదురుగా హీరోయిన్ వస్తూ ఉంటది. మారుతి గారు పక్కన అసిస్టెంట్ ఏంటి మీరు మహేష్ బాబుని ఇమిటేట్ చేస్తున్నారా అని చెప్పి అడిగారు నన్ను. లేదు సార్, అసలు మనకి ఆ ఇమిటేషన్ అనేది తెలీదు అని చెప్పి అడిగితే అప్పుడు ఆయన కూడా ఏంటంటే వేరే దగ్గర కూడా నేను రెగ్యులర్ గా వాక్ చేసేది కూడా చూసి ఓ ఎక్కడో సిమిలారిటీ ఉందని చెప్పి ఆయన కూడా ఫీల్ అయ్యారు. So there is something I don't know, me audience బయట నోటీస్ చేసేంత వరకు మేము కూడా రియలైజ్ అవ్వలేదు. ఫ్రాంక్ వాళ్ళు చెప్పిన తర్వాత మేము కూడా మాకు కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఫ్రాంక్గా చెప్పాలంటే మాకు అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే, బట్ అప్పుడు మేము కూడా రియలైజ్ అవ్వలేదు. Everybody was thinking it's more of me, more of me అనుకుంటూ ఉండేవాళ్ళు.
అవునవును, అదే మీరు బావా మరుదులు అనే కంటే బ్రదర్స్ లాగే ఆల్మోస్ట్ అందరికీ కనిపించారు.
Yeah.